అమ్మ, ఇక్కడ నిజంగా అంటే ఈ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్కి సంబంధించి కర్మానుసారమే మన తదుపరి జన్మ నిర్ణయించబడుతుంది, లేకపోతే ఈ జన్మలో మనం అనుభవించే భోగభాగ్యాలు, లేకపోతే రిలేషన్స్, మన చుట్టూ ఉండే మనుషులు, ఇవన్నీ నిర్ణయించబడుతూ ఉంటాయంటారు. తప్పు తెలిసి చేసినా తెలియక చేసినా అది తప్పే అని అంటారు. అలాంటప్పుడు నీ కర్మానుసారం అంటే మన మంచి కర్మని పెంచుకోవడంలో మనం ఎలా సాధన చేయాలంటారు? ఎందుకంటే తెలిసి తెలియక కొంతమందికి ఇప్పుడు మనం చేసే ఈ పని వల్ల అంటే ఇక్కడ నీ పని జరిగిపోతుంది అనేది చూసుకుంటారు తప్పితే ఈ పని వల్ల వెనకాల వచ్చి ఇంకెవరికో అది ఆటంకం ఏర్పడుతుందో, అది మాట ఇదో లేకపోతే ఇంకొక పనో ఏదో భౌతికంగానో అవుతుందనేది వీళ్ళు తెలుసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అక్కడ తన వల్ల ఒకరు సఫర్ అయిన కర్మ తన జాబితాలోనే పడుతుంది. సో ఈ కర్మను ఎలా మనం క్లియర్ చేసుకోవాలంటారు?
చేసుకోవాలి. ఏంటంటే అమ్మ, పూర్వజన్మలో మీరు ఏదైతే పుణ్యం పాపం చేశారో వాటి వల్లే ఈ జన్మలో అనుభవిస్తారు అన్నది వంద శాతం నిజం. కానీ మీరు అక్కడ పుణ్యం చేశారనుకోండి, ఇప్పుడు మీరు చాలా గొప్పగా అంటే మీకు ఏ కష్టం లేకుండా అన్ని సుఖాలు అనుభవించే స్థితిలో మీరు ఉద్యోగరీత్యా అనుకోండి లేదా వ్యాపార రీత్యా అనుకోండి, అసలు ఏమీ చేయకుండా కూడా మీరు హాయిగా బతకగలిగే స్థితి మీకు వచ్చింది. ఆ వచ్చినప్పుడు ఇది ఎలా ఉంటుంది అంటే, మీ ఇంటికి నేను మీరు నన్ను పిలిచారనుకో, సపోజ్ అమ్మ రండి అని పిలిచారు, నేను వచ్చాను. వచ్చినప్పుడు మీరంతా నాకు మర్యాద చేశారు. నన్ను మళ్ళీ మీరు పిలవాలి అంటే రెండోసారి నేను మిమ్మల్ని ఏం చేయకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. అంటే నేను మీ మీరెంత మర్యాదగా నన్ను తీసుకెళ్లారో నేను ఆ మర్యాదను కనుక నిలబెట్టుకుంటేనే కదా రెండోసారి మీరు పిలవగలుగుతారు. లేకపోతే ఏం చేస్తారు రెండోసారి? ఆసారి పిలిచినందుకు ఏం మాట్లాడరు. కానీ ఇక్కడ దేవుడితో కూడా అంతే. అందుకే ఒక క్షేత్రానికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ వెళ్ళగలగాలి అంటే మాత్రం అక్కడ మనం ఉన్నంతసేపు మన బిహేవియర్ ఎలా ఉండాలట, మళ్ళీ దేవుడు రమ్మనేటట్టు ఉండాలంటే ఏదో ఒక జపంలోనో లేకపోతే ఏదో ఒక దైవ కార్యంలో మాత్రమే ఉండాలి. అంటే మనకి సుఖం ఇచ్చాడు, ఆ సుఖాన్ని మనం తీసుకుని ఏం చేయాలి అంటే మళ్ళీ కష్టపడాలి ఆ సుఖాన్ని నిలబెట్టుకోవడానికి. అది వచ్చేసింది కదా ఇంక నాకంటే ఎవరూ లేరనుకుని మనం విర్రవీగా అనుకోండి, ఏమవుతుంది, వచ్చిందంతా మనం తగ్గించుకుంటున్నాం. అంటే దాన్ని నిలబెట్టుకునే కష్టం అయితే మాత్రం మనం ఖచ్చితంగా పడాలి. అది ఇక్కడ మా దగ్గర చెప్పినప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడూ సాధన చేస్తూనే ఉండాలి, ఏదొచ్చినా సరే దాన్ని తీసుకోండి, దాన్ని పట్టించుకోకుండా మళ్ళీ సాధన చేయండి అనే చెప్తాం. అదేవిధంగా మీరు ఎందులో ఉన్నా సరే, అంటే ఏ వృత్తిలో అయినా ఉండండి, మీ వృత్తిలో మీరు ఎదగాలంటే ప్రతిరోజు మీరేం చేయాలమ్మా, శ్రమ పడుతూనే ఉండాలి. అంతేకాని మీకు ఒక పేరు వచ్చేసింది కదా, నేను ఏం చేస్తే అది రూల్ అంటే ఏ వృత్తిలోనూ కుదరదు. కాబట్టి ప్రతిరోజు సాధన అన్నది మాత్రం అవసరం. ఎవరైతే ఎక్కువ సాధన చేస్తారో అది వాళ్ళ పాపకర్మలు నిజంగా తెచ్చుకున్నా సరే, అంటే పూర్వజన్మలో పుణ్యఫలాలను తెచ్చుకున్నా సాధన చేయాలి, ఎందుకంటే అది నిలబెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ జన్మకి మంచిగా రావడానికి. కానీ పాప ఫలాలను తెచ్చుకున్నవాడు ఇంకా ఎక్కువ సాధన ఎందుకు చేయాలి అంటే ఈ పాప ఫలాన్ని మనం ఏం చేయాలి? తగ్గించుకోవాలి. ఇక్కడే క్లీన్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం ద్వారా, ఎందుకంటే మీరు ఎంత సరెండర్ అయి చేస్తారో అంత మీరు ఇప్పుడు సపోజ్ మీకు మనకిప్పుడు ఇలా వెళ్తున్నప్పుడు ఒక గుణపం వచ్చి తగలాలని రాసిందనుకోండి మన పాపకర్మ వల్ల, మనం చేసిన సాధన వల్ల ఏంటంటే ఆ గుణపం కాస్త సూదవుతుంది. అంటే అక్కడ దెబ్బ తగిలింది, కానీ ఆ దెబ్బ వల్ల మీరేం అవ్వట్లేదు, బాధపడట్లేదు. అంటే బాధపడని దెబ్బతో వెళ్ళిపోతుంది అనమాట. అది మనం సంపాదించుకోవడానికైతే సాధన చాలా అవసరం. సాధన ద్వారా మాత్రమే. అందుకే సాధనముల పనులు సమకూరు ధరలోన అంటే మీరు సాధన ఎంత ఎక్కువ చేస్తారో అంత కాస్ట్ మీకు కర్మలు అన్నవి బ్యాలెన్స్ అయిపోతాయి.